హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujjis world. ఈరోజు మీకు ఒక 7 సైకాలజీ ఫ్యాక్ట్స్ గురించి అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీటి వల్ల ఉపయోగం ఏంటా అనుకుంటున్నారా? వీటిని మీరు తెలుసుకోవటం వల్ల మీ ఎదుటి వ్యక్తి మీతో అబద్ధం చెప్తున్నారా లేదా నిజం చెప్తున్నారా అనేది చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగే మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడ్డా లేదా ఇష్టం లేకుండా మీతో గడుపుతున్నా వాళ్ళని కూడా మీరు చాలా ఈజీగా పసిగట్టేయచ్చు. కాబట్టి ఈ 7 సైకాలజీ ఫ్యాక్ట్స్ అనేవి తెలుసుకోవటం ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఇక లేట్ చేయకుండా ఆ ఫ్యాక్ట్స్ ఏంటో తెలుసుకుందామా? అందులో number 1, the power of eye. చాలా మంది చెప్తారు కదండి, కళ్ళతోనే ప్రేమిస్తున్నారు, కళ్ళతోనే మాట్లాడుతున్నారు అని చెప్పి. ఇది నిజమే అంటారా? అవునండి, కళ్ళతో కూడా మాట్లాడొచ్చు. అయితే మీరు ఎదుటి వ్యక్తి అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అని తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఎదుటి వ్యక్తిని మీరు ముందు ప్రశ్న అడగండి. మీరు ప్రశ్న అడిగిన తర్వాత వాళ్ళు ఎడమ వైపుకు చూసి ఎడమ వైపుకు పైకి చూస్తూ ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళు వాళ్ళ మెమరీ నుంచి ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని నిజాన్ని మాత్రమే బయటకు తీసుకొస్తున్నారనే అర్థం. ఒకవేళ అదే వ్యక్తి కుడి వైపుకు తిప్పి కళ్ళు పైకి ఎత్తి ఆలోచిస్తూ ఉన్నాడంటే మీతో ఏదో అబద్ధం చెప్పడానికి కథలను అల్లుతున్నాడు అని అర్థం. ఈ పద్ధతి ద్వారా మనం వాళ్ళు అబద్ధం చెప్తున్నారని చాలా ఈజీగా కనిపెట్టేయచ్చు. అంతేకాదు, వాళ్ళు మీతో ఏదైనా మాట్లాడేటప్పుడు కళ్ళను అటు ఇటు తిప్పుతూ చెప్తారు చూసారా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీకు కట్టు కథలు చెప్తున్నట్టే అర్థం. Number 2, the power of hands. ఏంటి హ్యాండ్స్ మాట్లాడటం ఏంటి అనుకుంటున్నారా? కొన్ని విషయాల్లో హ్యాండ్స్ కూడా మాట్లాడతాయండి. మనతో ఎవరైనా మాట్లాడేటప్పుడు ఇప్పుడు ఇలా ఇలా మాట్లాడుతూ ఉంటాం, హ్యాండ్స్ మూమెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి ఎవరైనా మాట్లాడేటప్పుడు. ఇలా మాట్లాడితే వాళ్ళు మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నారు, మీతో నిజంగా మాట్లాడాలనిపించే మాట్లాడుతున్నారని అర్థం. అలా కాకుండా వాళ్ళు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని లేదా అరచేతులతో ఇలా ఇలా ఏదో అనుకుంటూ మాట్లాడుతున్నారు అనుకోండి, వాళ్లకు మీతో మాట్లాడటం చాలా కష్టంగా ఉంది, వాళ్ళు నర్వస్ ఫీల్ అవుతున్నారని చెప్పి అర్థం. అదే అవతల వ్యక్తి ఓపెన్ హ్యాండ్స్ తో వాళ్ళ మాటకు తగ్గట్టుగా వాళ్ళ హ్యాండ్ మూమెంట్ ఉంది అంటే వాళ్ళు మీతో మాట్లాడటం చాలా ఎంజాయ్ చేస్తున్నారనే అర్థం. ఇంకా నెంబర్ 3 అండి. ఈ 3 అయితే చాలా ఇంపార్టెంట్. ఇది స్మైల్ టెస్ట్. చాలా సింపుల్ టెస్ట్ అండి. స్మైల్ టెస్ట్ ఏంటి అనుకోకండి, అందరూ నవ్వుతున్నారు కదా అని ప్రతి ఒక్కళ్ళని నమ్మకండి. ఈ రోజుల్లో మాటలతో నవ్వుతో పడేసేవాళ్ళు పడగొట్టేవాళ్ళు చాలా మందే ఉన్నారు. కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా నవ్వుతున్నారా, ఏదో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి నవ్వుతున్నారా అనేది ఈ చిన్న ట్రిక్ ద్వారా అయితే కనిపెట్టండి. ఒక వ్యక్తి నిజంగా నవ్వాడు అంటే ఆ నవ్వు 7 నుంచి 8 సెకండ్ల వరకు ఉంటుంది. అలాగే ఫేక్ స్మైల్ అనుకోండి, 4 నుంచి 5 సెకండ్లు మాత్రమే ఆ నవ్వు ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి నిజంగా నవ్వాడు అనుకోండి, వాళ్ళ కళ్ళు చాలా చిన్నగా అయిపోతాయి. కానీ ఫేక్ నవ్వు అనుకోండి, వాళ్ళ బుగ్గలు మాత్రమే కదులుతాయి, కళ్ళు అలానే ఉండిపోతాయి.
ఇంకా నెంబర్ 4, లెగ్స్ మూమెంట్. అంటే లెగ్స్ ద్వారా కూడా ఎదుటి వ్యక్తి మనతో ఇంట్రెస్ట్గా ఉన్నారా లేదా అనేది, వాళ్ళు మనతో అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అన్నది కూడా మనం చాలా ఈజీగా కనిపెట్టొచ్చండి. వాళ్ళు మనతో మాట్లాడేటప్పుడు వాళ్ళ పాదాల వైపు చూడండి. వాళ్ళ పాదాలు మనకు స్ట్రైట్ గా ఉండి మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు మనతో ఇంట్రెస్ట్ గానే ఉన్నట్టు, వాళ్ళు మనతో మాట్లాడటానికి ఆసక్తి చూపిస్తున్నారనే అర్థం. అలా కాకుండా కుడి వైపు కానీ ఎడం వైపు కానీ తిరిగి ఏదో అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతూ ఉన్నారు అంటే వాళ్లకు మనతో మాట్లాడటం ఇష్టం లేదనే అర్థం. ఇంకా నెంబర్ 5, లిప్స్ అండి. లిప్స్ కూడా మన విషయాలను, ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వాన్ని చాలా బయట పెడుతూ ఉంటాయి. ఎలాగో చెప్పనా, అబద్ధం చెప్పేవాళ్ళు లిప్స్ ని ఇలా లోపలికి అనుకుంటారు. మీరెవరితో అయినా మాట్లాడేటప్పుడు వాళ్ళు పదే పదే పెదవిని కొరుక్కుంటూ ఉన్నారనుకోండి, వాళ్ళు మీ మాటను చెవికెక్కించుకోవట్లేదనే అర్థం. వాళ్ళ బ్రెయిన్ లో వేరే మ్యాటర్ ఏదో రన్ అవుతుంది, మీ మాట మీద కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేదు, మీ మాట అసలు వాళ్ళు వినిపించుకోవటం లేదని మీరు అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం, ఎవరైనా మీతో మాట్లాడేటప్పుడు వాళ్ళ చెయ్యి పదే పదే మొహాన పెట్టుకోవటం లేదా లిప్స్ మీద పెట్టుకోవటం చేస్తూ ఉంటే వాళ్ళు మీ దగ్గర ఏదో దాస్తున్నారు, అలాగే వాళ్ళు ఏదో చెప్పలేకపోతున్నారని అర్థం, వాళ్ళు మీతో ఏదో అబద్ధం చెప్తున్నారని అర్థం. నెంబర్ 6, head movement. అవునండి, హెడ్ మూమెంట్ ఇది చాలా మంది దగ్గర మనం చూసే ఉంటాం. మనం ఏదైనా చెప్తుంటే వాళ్ళు ఇలా ఇలా ఫాస్ట్ ఫాస్ట్ గా అనేస్తారు. ఏంటంటే వాళ్ళకి వేరే పనుంది, మీ మ్యాటర్ తొందరగా ముగిస్తే నేను త్వరగా వెళ్ళిపోతాను, నువ్వు చెప్పాల్సింది ఏదో చెప్తే నేను తొందరగా నా పని నేను చూసుకుంటాను అని అర్థం. దీన్ని గమనించి వాళ్ళని తొందరగా రిలీజ్ చేసేయండి, మీ మాటని కట్ చేయండి. అలాగే మీరు వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తి తల మీద చెయ్యి వేసుకుంటున్నా, అలాగే నుదిటి మీద ముడతలు వస్తున్నా వాళ్ళు ఏదో టెన్షన్లో ఉన్నారని అర్థం. అలా కాకుండా మీ వైపు కొంచెం తల క్రాస్ చేసి మీ వైపుగా చూస్తూ స్లోగా తలను ఆడిస్తూ మీ మాటను వింటున్నారు అంటే వాళ్ళకి మీ మాట చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందని చెప్పి అర్థం. అలాంటి వాళ్ళకు మీరు ఒక రెండు మాటలు ఎక్కువ చెప్పినా కానీ ప్రాబ్లం లేదు. ఇక లాస్ట్ వన్ చాలా ఇంపార్టెంట్ అండి, number 7 psychology fact, the truth test. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అవతల వ్యక్తి నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేది ఈ టెస్ట్ ద్వారా చాలా ఈజీగా కనిపెట్టొచ్చు. మీరు ఎవరినైతే గమనించాలి అనుకుంటున్నారో వాళ్ళని ప్రశ్న అడగండి. ప్రశ్న అడిగిన వెంటనే సైలెంట్ అయిపోకుండా చిన్న ఫోజ్ ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు వేగంగా హడావిడిగా సమాధానం చెప్తున్నారు అంటే వాళ్ళు మీ దగ్గర ఏదో దాస్తున్నారని అర్థం. అదే వ్యక్తి చాలా కూల్ గా నిదానంగా సమాధానం చెప్తున్నాడు అంటే వాళ్ళు నిజమే చెప్తున్నారని అర్థం. అలా కాకుండా మీరు అడిగిన ప్రశ్నకు వాళ్ళు తడబడుతూ చాలా స్పీడ్ గా మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళు మీతో పచ్చి అబద్ధం చెప్తున్నట్టే అర్థం. విన్నారు కదా ఈ 7 సైకాలజీ ఫ్యాక్ట్స్. వీటిని మీకు ఇష్టమైన వ్యక్తి మీద ప్రయోగిస్తారో లేదా మీరు విషయాన్ని తెలుసుకోవాలని ప్రయోగిస్తారో తెలియదు, కానీ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ 7 ఫ్యాక్ట్స్ ని ట్రై చేయండి. ఈ 7 సైకాలజీ ఫ్యాక్ట్స్ మీకు ఎలా అనిపించాయో ఒక చిన్న లైక్ చేసి కమెంట్ ద్వారా తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.